నా పేరు దేవరపల్లి అంజిరెడ్డి, నరసాపురం అగ్రహారం. మీరు జగనన్న కాలనీకి నరసాపురం గ్రామ రైతులు పూర్తిగా సహకరించి 270 ఎకరం ఇవ్వడం జరిగింది. ఇది మా వాసన్న ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో పూర్తిగా సహకరించి రైతులు 270 ఎకరాలు ఇచ్చారు. వాళ్ళకి ఎటువంటి ఆటంకం లేకుండా వాళ్ళ రైతుల ఖాతాల్లో డైరెక్ట్గా డబ్బులు జమ చేయబడినాయి. అందరికి వచ్చినాయి. ఇంకా కావాలి ఇంకా ఇద్దరు రావాలి. అవి టెక్నికల్ సమస్య వల్ల అవి కూడా 2-3 రోజులు పడిపోతాయి. ఇప్పుడు 270 ఎకరం సదును చేసి నిరుపేదలకి జగనన్న కాలనీ నిరుపేదలకి జగనన్న చేతుల మీదుగా రేపు 20, 25 తారీఖుల మధ్యలో పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. అది మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దానికి మాకు పూర్తిగా సహకరించిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఎమ్మెల్యే మాకు అండదండలుగా ఉండి రైతులకు న్యాయం చేశారు. ప్రతిపక్షం వాళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడటం మంచి పద్ధతి కాదు. వాళ్ళు మొన్నటిదాకా పట్టాలు ఇవ్వరు పట్టాలు ఇవ్వరు అన్నారు. ఇప్పుడేమో పట్టాలు ఇచ్చేలేకి దాంట్లో ఫ్రాడ్ జరిగింది, ఎమ్మెల్యే గారు అది జరిగి అధికారులు దోచుకున్నారు ఇది అంటారు. అది పూర్తిగా అవాస్తవం. మాకు తెలుసు ఉన్నట్టుగా ఎమ్మెల్యే గారు కూడా ఈరోజే ఇక్కడ రావడం జరిగింది. ఆయనకి ఎటువంటి పాపనం తెలియదు. అధికారులు కూడా డైరెక్ట్గా రైతులకు సహకరించారు. ఇది దుష్ప్రచారం చేయరు, చాలా మంచి పద్ధతి కాదు. ఒకసారి పునరాలోచించుకోవాలని మేము ప్రతిపక్ష నాయకులు కోరుతున్నాము.